పంతొమ్మిది వందల నలభై మూడులో స్వాతంత్రం వచ్చింది. ఎన్నో ప్రాణాలు కోల్పోయిన వారికి కూడా మనస్ఫూర్తిగా ఒక రెండు నిమిషాలు ఆ, అందరూ మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను. దయచేసి వారు త్యాగాలు చేశారు కదా, ప్రాణ త్యాగాలు చేశారు. వాళ్ళు చేసినందుకే కదా ఈరోజు ఇంత స్వతంత్రంగా ఉన్నాం కాబట్టి రెండు నిమిషాలు మౌనం పాటించారు.
స్వాతంత్ర వీరుల త్యాగాలను స్మరించుకుంటూ రెండు నిమిషాలు మౌనం పాటిస్తున్నారు కౌన్సిల్ సభ్యులు, కమిషనర్ హరిప్రసాద్, అదేవిధంగా చైర్మన్ చలంరెడ్డి, మున్సిపల్ స్టాఫ్ అందరూ స్వాతంత్ర వీరుల త్యాగాలను స్మరించుకుంటూ రెండు నిమిషాలు నివాళులర్పిస్తున్నారు.
Thank you అండి. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనకు గతంలో ఐదేళ్ళు ప- సంతోషం అట్లే మనము గతంలో ఒక పనిచేసిన ఆ, సచివాలయ ఉద్యోగాలు ఐదేళ్ళు పనిచేసి వెళ్ళారు. వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రశంస పత్రం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పారిశుద్ధ కార్మికులకు మరియు నాన్ పిహెచ్ వర్కర్స్ అంటే వాటర్ సెక్షన్ వాళ్ళకు కూడా జరుగుతుంది. మళ్ళీ తర్వాత ఆఫీస్ సిబ్బంది కూడా ప్రశంస పత్రాలు, గిఫ్ట్లు మన కౌన్సిలర్ ద్వారా, చైర్మన్ ద్వారా, వైస్ చైర్మన్ ద్వారా అందజేయబడుతుంది. కావున వీటన్నిటిని తీసుకుని తర్వాత అందరూ టిఫిన్ చేసి నిదానంగా ఈ సభని ముగింపు చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు. Thank you to all.
ఇప్పుడు అందరికీ సర్టిఫికెట్ మెమెంటోస్ ఇస్తాము. P Nagamani driver. గిఫ్ట్లు గారికి చైర్మన్ సార్ ద్వారా సర్టిఫికెట్ ప్రదానం చేయబడుతుంది. అలాగే పసుల గారు వేణుగోపాల్ డ్రైవరు. పసుల గారు వేణుగోపాల్ డ్రైవర్.
బేతంచెర్ల పట్టణంలో ముస్ మున్సిపల్లో పనిచేస్తున్న కార్మికులకు ప్రశంసా పత్రాలు, బహుమతులను అందజేస్తున్న కమిషనర్ రమేష్ బాబు, చైర్మన్ చలంరెడ్డి చేతుల మీదుగా అందిస్తున్నారు.
నెక్స్ట్ పసుల గారు వేణుగోపాల్ driver.
నిజానికి వారి సేవలు మరవలేనివి.
Chairman sir,
పట్టణ పరిశుభ్రతలో వీరి పాత్ర ఎనలేనిదని చెప్పవచ్చు.
vice chairman madam మీదుగా గోపాల్ గారికి ప్రశంసా పత్రం ఇవ్వాల్సిందిగా కోరడమైనది.
వైస్ చైర్మన్ చేతుల మీదుగా ప్రశంస పత్రాలు, బహుమతులను ప్రదానం చేస్తున్నారు.
చెంచు నగేష్ డ్రైవర్.
మొదట
కౌన్సిలర్ అంజిరెడ్డి రావాల్సింది.
ఒక పారిశుద్ధ చెత్తను సేకరించడానికి ఒక ట్రాక్టర్ ఎంతగానో అవసరం. ఆ ట్రాక్టర్ డ్రైవర్లకు మొదట ప్రశంస పత్రాలను, బహుమతులను అందజేస్తున్నారు.
రూబీనా మేడం గారిని రావాల్సింది.
కౌన్సిలర్ల చేతుల మీదుగా, చైర్మన్ చలంరెడ్డి చేతుల మీదుగా, కమిషనర్ హరిప్రసాద్ చేతుల మీదుగా అందజేస్తున్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశం బాగుండాలంటే ప్రతి ఒక్కరి భాగస్వాములు కావాల్సింది బాధ్యత మన పైన ఉంది. కాబట్టి బేతంచెర్లలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులు మరియు
ఆదిలక్ష్మి గారిని
వివిధ హోదాల్లో ఉన్న సభ్యులకు సైతం బహుమతులు ప్రదానం చేస్తున్నారు.
B Shekhar driver B Shekhar
అయిపోయినట్లు.
కె నాగన్న గారు ఫిట్టారు. బుగ్గన సుశీలమ్మ గారిని వేదికపైకి రావాల్సింది కోరుతున్నాను.
కౌన్సిలర్ బుగ్గన సుశీలమ్మ చేతుల మీదుగా వాటర్ మ్యాన్ సం ఫిట్టర్కి సంబంధించిన నాగన్నకు ప్రశంస పత్రాలను అందజేస్తున్నారు.
ఎం మహేశ్వరి కౌన్సిలర్ గారు. బలసాని సుగుణమ్మ అబుదాబి గారిని.
ఆఫీస్ కార్మికులు.
కాణాల నాగలక్ష్మి,
ఊరికిట్ట పట్టుకో అన్న రామడనా.
Kotla Madhusudan Rao councillor, Kanala Sudhakar.